హలో ఫ్రెండ్స్, నమస్తే. ఆ కుక్కలను పెంచుకోవడం చాలా ప్రమాదం. ఢిల్లీలో పిట్ బుల్ డాగ్ ఏం చేసిందో తెలుసా? చిన్నారి వయసు ఏడాదిన్నర. తాత ఒడిలో కూర్చుని ఆడుకుంటుంది. అదే సమయంలో ఓ వ్యక్తి తన పెంపుడు కుక్కతో కలిసి వాకింగ్ చేస్తున్నాడు. హఠాత్తుగా పిట్బుల్ కుక్కకి ఏమైందేమో ఆ చిన్నారిపైకి దూకి ఆమె కాలును తీవ్రంగా కొరికేసింది. 17 రోజుల పాటు హాస్పిటల్లో చికిత్స పొందిన బాలిక తాజాగా డిశ్చార్జ్ అయింది. ఆమె కాలికి డాక్టర్లు ఏకంగా 18 కుట్లు వేశారు. ఢిల్లీలోని బురారీకి చెందిన ఓ ఏడాదిన్నర వయసున్న చిన్నారిపై ఈ నెల 2వ తేదీన పిట్బుల్ బ్రీడ్ కుక్క దాడికి పాల్పడింది. తాత ఒళ్ళో ఆడుకుంటున్న చిన్నారి పైకి దూకి కాలు కొరికేసింది. యజమాని విడిపించడానికి ప్రయత్నించినా ఆ కుక్క మాత్రం పట్టు సడలించలేదు. పాప కాలును తీవ్రంగా కొరికేసింది. చివరకు ఆ కుక్క నుంచి పాపను విడిపించి హాస్పిటల్ తీసుకెళ్లారు. దాదాపు 17 రోజుల పాటు ఆ పాప హాస్పిటల్లో ఉండిపోవాల్సి వచ్చింది. ఆ బాలికకు డాక్టర్లు 18 కుట్లు వేశారు. శుక్రవారం ఆ పాప హాస్పిటల్ నుంచి విడుదలైంది. చాలా దూకుడుగా ఉండే పిట్బుల్ కుక్కలు పెంచుకోవడాన్ని మన దేశంలో నిషేధించారు. అయినప్పటికీ చాలామంది ఈ జాతి కుక్కలను పెంచుకుంటుంటారు. ఆ కుక్క యజమానిపై పాప కుటుంబ సభ్యులు పోలీసులు ఫిర్యాదు చేశారు. 17 రోజులు గడుస్తున్న అతడిపై పోలీసులు ఎలాంటి చర్యలు తీసుకోలేదని, వెంటనే అతన్ని అరెస్ట్ చేయాలని డిమాండ్ చేస్తున్నారు.